Avengers Endgame two thousand nineteen. Endgame విడుదలైన మొదటి వారంలోనే ప్రపంచవ్యాప్తంగా వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్లు వసూలు చేసింది. ఇప్పటి వరకు ఏ సినిమా కూడా అంత వసూలు చేయలేదు. మొదటి వారం వసూలు రికార్డు ఇది. endgame అనేది ఇరవై రెండు సినిమాల సిరీస్ అయిన ఇన్ఫినిటీ సగాకి ముగింపు బిందువుగా నిలిచింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా అభిమానులు దీన్ని ఒక మేజర్ ఈవెంట్లా చూశారు. ఈ సినిమా విడుదల ముందు నుంచే ఆన్లైన్లో బుకింగ్స్ బ్రేక్ రికార్డులు క్రియేట్ చేశాయి. చాలా థియేటర్స్ లో టికెట్లు గంటల్లోనే సోల్డ్ అవ్వడం జరిగింది. Robert Downey Junior Iron Man, Chris Evans Captain America, Scarlett Johansson Black Widow, Chris Hemsworth Thor వంటి అగ్ర నక్షత్రాలు కలిసి నటించారు. ఈ సినిమాలో కొన్ని కీలకమైన పాత్రలకు ఘనమైన ముగింపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఐరన్ మ్యాన్ మరియు కెప్టెన్ అమెరికా పాత్రలకు ఇది అభిమానులను భావోద్వేగపరిచింది. endgame సినిమాను యాభై తొమ్మిది దేశాల్లో ఒకే రోజు విడుదల చేశారు. భారత్లో కూడా భారీగా థియేటర్స్ పెంచడం జరిగింది. ప్రేక్షకులకు థియేటర్స్ లో సినిమా చూస్తూ ఎగురుతూ, చీరుతూ, ఎమోషనల్ అవుతూ చరిత్ర సృష్టించారు. కొన్ని థియేటర్స్ లో ఫ్యాన్స్ ఫస్ట్ డే షోకి ప్రత్యేక వేడుకలు కూడా ఏర్పాటు చేశారు. అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్, శబ్ద design, powerful background score Endgame ను ఒక గ్రాండ్ సినిమాటిక్ అనుభూతిగా మార్చాయి. కొన్ని నెలల పాటు endgame ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఆదాయం సాధించిన సినిమాగా గెలిచింది. తర్వాత అవతార్ మళ్ళీ రీ రిలీజ్ తర్వాత మొదటి స్థానం తిరిగి దక్కించుకుంది. endgame సినిమాకు చాలా అవార్డులు, నామినేషన్లు వచ్చాయి. ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో ఆస్కార్ నామినేషన్ గెలుచుకుంది. Avengers Endgame సినిమా కేవలం సినిమా కాదు, ఇది అభిమానుల కోసం ఒక భావోద్వేగ ఘట్టం. ఫ్యాన్స్ కు ఇది ఒక స్వర్ణమైన జ్ఞాపకం.